Praise the lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. బాగున్నారా? దేవుని కృపలో వర్ధిల్లుతున్నారా? యేసుక్రీస్తు ఇచ్చేటువంటి ఆశీర్వాదాన్ని అనుభ ఆయన అనుభవిస్తూ, ఆయన స్తుతిస్తూ, ఆయన ఘనపరుస్తూ, ఆయన ఆరాధిస్తున్నారా? మన ప్రభువు గొప్ప దేవుడు. మనందరము శత్రువులము, భక్తిహీనులము, పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయెను అని వాక్యం సెలవిస్తూ ఉంది. నువ్వు నిజంగా యేసుక్రీస్తు రక్షకుడని నమ్మినట్లయితే గొప్ప అద్భుతాలు నీ జీవితంలో చూస్తావు. నువ్వు నిజంగా ఆయన నీ కొరకే జన్మించాడని, నీ కొరకే ఆయన ప్రాణం పెట్టాడని, నీ కొరకే ఆయన తిరిగి లేచాడని నువ్వు నమ్మినట్లయితే, నీ హృదయంలో ఆయనను విశ్వసించినట్లయితే నీవు రక్షణను చూస్తావు, గొప్ప విడుదలను చూస్తావు. ఇంకా ఇంతకాలము నువ్వు నిర్లక్ష్య పెడతావు. ప్రభువు తన చేతులు చాపి నిన్ను నన్ను పిలుస్తూ ఉన్నాడు. అనుదినము ఆయన వాత్సల్యత, ఆయన ప్రేమను మన పట్ల కనపరుస్తూ ఉన్నాడు. ఆయన లేనిది మనం లేము. ఆయన లేకుండా మనం ఈ లోకంలో జీవించలేము. కేవలం ఆయన కృపను బట్టే మనం ఈ లోకంలో బ్రతుకుతున్నామనేది మనం ఎప్పుడూ కూడా మర్చిపోలేదు, మర్చిపోకూడదు. చూడండి, ఈ దినం వాక్యాన్ని మనం గమనించినట్లయితే కీర్తనల గ్రంథము ఎనభై నాలుగవ అధ్యాయము పదవ వచనంలో రాయబడి ఉంటది, నీ ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము, భక్తిహీనుల గుడారములలో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద ఉండుట నాకు ఇష్టము. దేవుడైన యెహోవా శూరుడును కేడమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. చూడండి, కీర్తన గ్రంథంలో దావీదు భక్తుడు అంటా ఉన్నాడు, దేవా నీ ఆవరణంలో, నీ సన్నిధిలో నేను ఒక్క దినము గడుపుట అది వెయ్యి దినాల కంటే శ్రేష్టము. భక్తిహీనుల గుడారముల ద్వారములలో నివసించుట కంటే నీ మందిర ద్వారము యొద్ద నేను ఉండుట నాకు ఎంతో ఇష్టము ప్రభువా అని చెప్తా ఉన్నాడు. చాలాసార్లు మన జీవితాల్లో దేవుని సన్నిధి నిర్లక్ష్య పెడతా ఉన్నాం, ఆయన యొక్క వాక్యాన్ని నిర్లక్ష్య పెడతా ఉన్నాం, ప్రార్థనను నిర్లక్ష్య పెడతా ఉన్నాం. అసలు దేవుని సన్నిధి అంటే, ఆయన ఆలయం అంటే భయము భక్తి లేని వారిగా జీవిస్తూ ఉన్నాం. అయితే గమనించు, దేవుడిని హెచ్చరిస్తూ ఉన్నాడు. నువ్వు నీ ఆయన సన్నిధిని నిర్లక్ష్య పెడతా ఉన్నావా? లేకుంటే ఆయన సన్నిధికి ఎప్పుడెప్పుడు వెళ్ళాలని దావీదు భక్తుడు ఆశించినట్లుగా, దుప్పి నీటి వాగుల కొరకు ఆశించినట్లుగా నీ ప్రాణము ఆయన కొరకు తల్లడిల్లుతుందా? లేదంటే ఈ లోక విషయాల కోసం తాపత్రయపడి ఎప్పుడూ నీ కుటుంబము, నీ పిల్లలు ఇదే అని ఆలోచిస్తూ ఆయన నిర్లక్ష్య పెడుతున్నావేమో ఒక్కసారి గమనించాలి. ఈ లోకంలో చాలామంది బిజీగా ఉన్నామండి, మాకు ప్రార్థన చేయడానికి సమయం లేదు. దేవుడు ఇచ్చేటువంటి ఆశీర్వాదాలు అన్నీ చేతపట్టుకొని చివరికి వాళ్ళు ఉన్నత స్థానంలో ఉన్న తర్వాత దేవుణ్ణి మర్చిపోయేవారు అనేక మంది ఉన్నారు. అయితే ప్రభువు మనకు సెలవిస్తూ ఉన్నాడు, ఆయన ద్వారములలో, ఆయన సన్నిధిలో, ఆయనతో ఆయనలో మనం కనిపెట్టుకొని జీవించినప్పుడు మన జీవితాల్లో అద్భుతాలు మనం చూస్తాం. ఆయన సన్నిధిలో సంతోషం ఉన్నది, సంపూర్ణ సంతోషం, మనశ్శాంతి ఎప్పుడు దొరుకుతుంది అంటే మనం ఆయన సన్నిధిలో ఆయన స్తుతించినప్పుడు, ఆయనను ఘనపరిచినప్పుడు, ప్రార్థనలో మూలుగులతో మన విన్నపాలను ఆయన తెలియజేసినప్పుడు మనము గొప్ప విడుదలను చూస్తాం. ఒక గొప్ప సంతోషం, మనకు తెలియని ఆనందము, మనకు తెలియని సమాధానాన్ని మనం పొందుకుంటాం. ఎక్కడ అంటే కేవలము దేవుని సన్నిధిలో మాత్రమే నిజమైన ఆనందం ఉంది, నిజమైన సంతోషం ఉంది. నువ్వు ఆయన సన్నిధిని నిజంగా అనుభవించాలంటే పూర్ణ మనసుతో నువ్వు ఆయన ఆరాధించాలి, పూర్ణ వివేకముతో, నీ పూర్ణ బలముతో, నీ పూర్ణ శక్తితో ఆయనను ప్రేమించాలి, ఆయన స్తుతించాలి, ఆయన ఆరాధించాలి. అప్పుడే నువ్వు గొప్ప విడుదలను, గొప్ప అద్భుతాలు రిలాక్సేషన్ని నువ్వు పొందుకుంటావు. కాబట్టి దేవుడు మనకు ఈరోజు వాక్యం ద్వారా సెలవిస్తూ ఉన్నాడు ఏమనంటే, మనము దేన్ని ఇష్టపడతా ఉన్నాం? కేవలము భక్తిహీనుల ఇంట్లో, లేదంటే వ్యర్థమైన మాటలు, వ్యర్థమైన ఆలోచనలు కలిగి, లేదంటే ఈ లోకము ఈ లోకమే శాశ్వతం అనుకొని బ్రతుకుతూ దేవుని సన్నిధి నిర్లక్ష్య పెట్టే వారంగా ఉన్నామా? లేకుంటే ఆయన సన్నిధిని ఎప్పుడప్పుడు వేగిరపడి, ప్రభువా నీ సన్నిధికి రావాలని నాకు ఎంతో ఆశ ఉందయ్యా, నీ సన్నిధిలో నేను గడపాలా ప్రభువా, నిన్ను ఆరాధించాలా యేసయ్యా అని చెప్పి ఆయన సన్నిధి కోసం నువ్వు ప్రాకులాడుతా ఉన్నావా? లేకపోతే ఈ లోక సంబంధాలకు ఈ లోక సంబంధాలు ఈ లోక విషయాల పట్ల నువ్వు ఆసక్తి కలిగి ఉన్నావా అనేది ఒక్కసారి పరీక్ష చేసుకోవాలా. ప్రభువు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. మనము చాలాసార్లు మన జీవితాల్లో అనేకమైన విషయాల కోసమై, చిన్న చిన్న తాత్కాలిక విషయాల కోసమై దేవుణ్ణి నిర్లక్ష్య పెడతా ఉన్నాం. సర్వశక్తుల్ని మనము బాధపరుస్తూ ఉన్నాం. ప్రభువేమో మనం ఎప్పుడెప్పుడు ఆయన సన్నిధికి రావాలా, ఆయనను ఎప్పుడెప్పుడు ఆరాధించాలా, ఆయనతో మనం ఎలా కనెక్ట్ అయి ఉండాలా, అయి నా బిడ్డ నాకు ఎప్పుడు ప్రార్థన చేస్తుందా, లేకుంటే నా బిడ్డ నాతో ఎప్పుడు సమయాన్ని గడుపుతుందా అని ఆయన ఎదురు చూస్తూ ఉంటే మనం ఈ లోకంలో బ్రతుకుతూ వ్యర్థమైన వాటిని అనుసరిస్తూ ఆయనకు దూరంగా బ్రతుకుతూ ఉన్నాం. అయితే ఒక మాట గమనించాలి ఏంటంటే, ఆయనకు వేరుగా ఉండి మనం చేసేది ఏది లేదు, ఆయనకు వేరుగా ఉండి మనం సాధించింది ఏదీ లేదు. అది మనకు ఎంత మాత్రం కూడా సమాధానాన్ని, ఆశీర్వాదాన్ని ఇవ్వదు. కాబట్టి ఈరోజు నుంచి దేవుని సన్నిధానానికి వెళ్ళాలన్న ఆశ కలిగి ఉండు. ఈరోజు నుంచి నువ్వు నీ కుటుంబం అందరూ కూడా చూడండి, చాలా కుటుంబాల్లో మా భర్త సన్నిధికి వెళ్తాడండి, నేనైతే వెళ్తానండి, నా భార్య రాదండి, లేదంటే భార్య చెప్తుంది నేను వెళ్తానండి కానీ నా భర్త రాడండి. ఇలా కాదండి, కుటుంబం అంతా కలిసి దేవుని సన్నిధిలో ఆయనను ఆరాధించి ఆయనను ఘనపరిచినప్పుడు నీ కుటుంబంలో ఉన్న సమస్యలు, నీ కుటుంబంలో ఉన్న సాతాను శక్తులు, నీ కుటుంబంలో ఉన్న ప్రతి సమస్య కూడా అది దేవుని సన్నిధిలో తీర్చబడుతుంది. ఇది నువ్వు నమ్మినట్లయితే దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యము జరిగిస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. అందరం తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకపు తండ్రి, అవునయ్యా, ఈ లోక విషయాలను కాదయ్యా మేము ప్రేమించవలసింది, నిన్ను ప్రేమించే వారంగా, నీ సన్నిధిని ప్రేమించే వారంగా మమ్మల్ని చేయి ప్రభువా. దేవానాయన, ఇన్ని ఇంతకాలం తండ్రి నిన్ను నిర్లక్ష్య పెట్టామయ్యా. యెహోవా దొరుకు కాలముందు ఆయన వెదకుడు, ఆయన సమీపంలో ఉండగా ఆయన వేడుకొనినే సెలవిచ్చినావు తండ్రి. అవును ప్రభువా, నువ్వు దగ్గరగా ఉన్నప్పుడే మేము నిన్ను వేడుకుంటున్నామయ్యా. దేవా, ఎంతమంది బిడ్డలైతే ఈ వాక్యాన్ని వీక్షిస్తున్నారో వారిని, వారి కుటుంబాలను, వారి బిడ్డలను దీవించండి దేవా. వారి కుటుంబంలో ఉన్న ప్రతి సమస్యను, ప్రతి అనారోగ్యాన్ని, ప్రతి ఒక్క ఇబ్బందిని యేసు నామములో తొలగించమని వేడుకుంటున్నాం తండ్రి. నైనా నీ యొక్క ద్వార బంధముల యొద్ద కనిపెట్టుకుని దేవా, నీ వాక్యం కొరకు కనిపెట్టుకుని నీ యందు భయభక్తులు కలిగి జీవించలాగున మీరే కృప చూపించి ఆశీర్వదించి బలపరచమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.